నమస్కారం అండి.
నమస్కారం అండి.
నేను ఎనిస్టా కంపెనీ ఎంప్లాయీనండి. ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో చేస్తున్నాను టెరిటరీ మేనేజర్గా. మీరు ఈయన రైతు అండి, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి. పేరు బండారు నాగేశ్వరరావు గారు. ఈయన 3 ఎకరాలు ఎనిస్టా కంపెనీది భీష్మ వేయటం జరిగింది. ఆ భీష్మ ఇప్పుడు కూడా 3 ఎకరాల మీద ఆయన మాటల్లో చెప్తాడు ఎంత పంట వచ్చింది ఏంది అనేది. చెప్పండి నాగేశ్వరరావు గారు.
నేను 3 ఎకరాల పొలం వేశాను ఎనిస్టా కంపెనీ వాళ్ళది భీష్మ. నాకు ఇప్పుడు ఎకరానికి 20 క్వింటాలు దిగినాయి. 3 ఎకరాల మీద 60 క్వింటాలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు ఎకరానికి 14, 15 ఆ మధ్యలో అవుతాయి.
దోమ కానీ బొబ్బరు కానీ ఏమన్నా ఉందండి?
అసలు బొబ్బర అనేది కానీ నల్లి అనేది కానీ చేను ఏమీ చేయలేకపోయింది.
రైతులు ఎవరన్నా చూసారండి వచ్చి మీ దగ్గరికి?
చాలామంది చూశారు. చూసి ఇత్తనం ఏడ తెచ్చివురా, ఏం ఎట్లా తెచ్చు, అసలు చెప్పలేదు ఎవరికని చెప్పి చాలామంది అడిగారు నన్ను.
పర్లేదు అనిపించిందా?
పర్లేదు, నెంబర్ 1.
కాపోది చిక్కదనం కానీ
ఇగో కనపడుతుందిగా చూడండి మీరే. నేను చెప్పేది ఏముంది, నేను చెప్పిన దానికి మీరు చూసిన దానికి తేడా కొట్టాను.
మందులు ఎట్లా మందులు 10 రోజులకు కొట్టారా లేకపోతే వారానికి కొట్టారా?
ఒక్కోసారి 4 రోజులకి 5 రోజులకు కొట్టాను, ఒక్కోసారి 10 రోజులకి 12 రోజులకు కొట్టిన రోజులు కూడా ఉన్నాయి.
చూడండి అండి కాపు ఎట్టుందో, అసలు చేయి పెడితే సందు లేకుండా కాపు ఉంది. ఇప్పుడు కోసినా కానీ మళ్ళీ ఎకరానికి 15 క్వింటాలు వచ్చిందండి. ఈయన రెండో కోతలో ఉన్నాడు. రెండో కోత వారం రోజుల్లో కోస్తాడండి ఈయన. చూడండి ఇప్పుడు కూడా చెట్టు ఇవాళ మార్చి 22వ తారీఖు, ఇవాళ కూడా చేను విగర కానీ పచ్చదనం కానీ మళ్ళీ పైన కూడా పెంద చూడండి ఏ విధంగా వస్తుందో. ఇదంతా కూడా ఎనిస్టా కంపెనీ భీష్మ గొప్పతనం అండి. దీనికి వైరస్ కానీ నల్లి కానీ ఏం చేయలేదు దీన్ని. కాబట్టి యావత్ రైతు సోదరులందరూ కూడా ఈ ఎనిస్టా కంపెనీ భీష్మ వెరైటీని సాగు చేసుకోవాల్సిందిగా కంపెనీ కోరటం జరుగుతుంది. పండించిన రైతు మాటల్లో వింటున్నారు కదా, ఆయనే చెప్తున్నాడు. చెప్పండి సార్, మీరు ఇచ్చే రైతులకు ఇచ్చే సలహా ఏంటో చెప్పండి.
రైతులకి సరిపోయే విత్తనం ఇది, తట్టుకోగలుగుతుంది రోగాన్ని. నల్లి వల్ల కానీ మామూలుగా బొబ్బర అనేది లేదు.
అదే
విత్తనం వేసుకోవచ్చు, పెట్టుబడి తక్కువ, మందులు ఆలస్యమైనా కూడా ప్రమాదం ఏమీ లేదు.
ప్రతి పేద రైతు వేసుకోవచ్చండి, ఎవడైనా చేసుకోవచ్చు. తక్కువ పెట్టుబడి.